ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధ యోగులు సిరీస్ చేసుకుంటున్నాం కదా, దాంట్లో భాగంగా సమర్థ రామదాస్ గారి చరిత్రను తెలుసుకుంటున్నాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. క్రితం భాగంలో మనం సమర్థ రామదాస్ గారు దత్తాత్రేయుల్ని కలిసిన విషయం తెలుసుకుందాం. ఆ తర్వాత మనిషి ఎలా ఉండాలి, మనిషి దేనికి దూరంగా ఉండాలి అనేది చెప్తున్నారనమాట. మనిషిని దైవానికి దూరం చేసే చెడు గుణాలను నశింపచేసుకున్నప్పుడే మనిషి దైవాన్ని చూడగలడు అని సూచించటం కోసమే దత్తాత్రేయుడు ఈ మాయను ప్రదర్శించాడని గుర్తించాలి. మొఘల్ చక్రవర్తుల దురాగతాలను ఎదుర్కొని హైందవ మతానికి పునరుద్ధరించిన ఘనత మరాఠా చక్రవర్తి అయిన శివాజీకి దక్కుతుంది. ఈ సమర్థ రామదాస్ బోధలను కారణంగానే శివాజీలో హైందవ మతం పట్ల, భారతదేశం పట్ల అపారమైన భక్తి విశ్వాసాలు ఏర్పడ్డాయి. సమర్థ రామదాస్ని తన గురువుగా భావించిన శివాజీ ఆయన పాదుకల్ని తన కుర్చీలోనే సింహాసనం మీద ఉంచి తాను ఆ సింహాసనానికి ప్రతినిధిగా మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. సమర్థ రామదాస్ బోధనల కారణంగానే శివాజీ తన చిహ్నంగా కాషాయ రంగు జెండాను ఎంచుకున్నాడు. సమర్థ రామదాస్ చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. పైకి ఒక పిచ్చివాడిలా ప్రవర్తించేవాడు. ఆయన దగ్గర ఒక చిన్న ధనస్సు ఉండేది. ఆయన భుజానికి ఉన్న సంచిలో చాలా పెద్ద సంఖ్యలో చిన్న చిన్న గులకరాళ్ళు ఉండేవి. ఆయన నడిచి వెళ్తున్నప్పుడు దోవలో ఆయనకి కనిపించిన వస్తువుల వైపో, పక్షుల వైపో, కాయల వైపో తన ధనస్సుకి గులకరాళ్లను గురిపెట్టి ప్రయోగించేవారు. ఆయనను నిజమైన యోగిగా గుర్తించిన వారికి ఆయన ఆశీస్సులు లభించేవి. చాలా కాలం పాటు మహారాష్ట్రలో హైందవ మత పునరుద్ధరణానికి పాటుపడిన సమర్థ రామదాస్ ఆ తరువాత కాలంలో కొన్నేళ్ల పాటు అనేక పుణ్యక్షేత్రాలను దర్శించారు. మహారాష్ట్రలోని అనేక ప్రదేశాల్లో హనుమాన్ ఆలయాలను నిర్మింపచేశారు. అలాంటి సమయంలో ఒక వ్యక్తి సమర్థ రామదాస్ వద్దకు వచ్చి ఆయనతో ఇలా చెప్పారు, మీ తల్లి మిమ్మల్ని చూడాలని ఎంతగానో తల్లడిల్లిపోతున్నది అని.
ఎప్పుడో చిన్నతనంలో మీరు ఆమెను వదిలిపెట్టి వచ్చేశారు. ప్రస్తుతం ఆమెకు కళ్ళు కనబడటం లేదు. చాలా ఏళ్ల తరువాత సమర్థ రామదాస్కి తన తల్లి గుర్తుకు వచ్చింది. ఆయన వెంటనే తన గ్రామానికి వెళ్ళి తన తల్లిని కలుసుకున్నారు. ఎన్నో ఏళ్ల తరువాత తన వద్దకు వచ్చిన తన కుమారుడిని చూసి ఆమె ఎంతగానో సంతోషించింది. అప్పుడు సమర్థ రామదాస్ తన చేతిలో ఆమె కళ్ళను స్పృశించారు. అంతే, ఆమెకు కొన్నేళ్ల క్రితం పోయిన కంటి చూపు మళ్ళీ తిరిగి వచ్చింది. సిద్ధపురుషుడు అయిన సమర్థ రామదాస్కి ఒక వ్యక్తికి దృష్టి ప్రసాదించటం పెద్ద విశేషం ఏమీ కాదని ఈ సంఘటన రుజువు చేస్తోంది. సమర్థ రామదాస్ అద్వైత మతానికి ప్రచారం చేశారు. సమర్థ రామదాస్కి దాదాపు 1100 మంది శిష్యులు ఉన్నారు. వారిలో 300 మంది శిష్యురాళ్ళు కావటం విశేషం. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో హిందూ మతాన్ని వ్యాప్తి చెయ్యమని సమర్థ రామదాస్ తన శిష్యులను పంపించారు. సమర్థ రామదాస్ దక్షిణ భారతదేశంలోని తంజావూరు ప్రాంతంలో ఒక మఠాన్ని స్థాపించేశారు. తంజావూరులో తన మఠాన్ని సందర్శించినప్పుడు అక్కడ ప్రాంతానికి పరిపాలిస్తున్న వెంకోజీ అనే రాజు సమర్థ రామదాస్ని సందర్శించి ఆయన శిష్యుడిగా మారిపోయారు. ఆ వెంకోజీ సాక్షాత్తు ఛత్రపతి శివాజీ సవతి తమ్ముడు కావటం విశేషం. సమర్థ రామదాస్ మరాఠీ భాష సాహిత్య రంగంలో చేసిన కృషి అసమానమైనది. ఆయన వ్రాసిన గ్రంథాలు దాసబోధ, మునచే శ్లోక్, ఆత్మారాం, మనపంచక్ ముఖ్యమైనవి. సాధారణంగా సమర్థ రామదాస్ అడవిలో జీవించటానికి ఇష్టపడుతూ ఉండేవారు. అడవులలో నా తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతుందని అని సమర్థ రామదాస్ అప్పుడప్పుడు తన శిష్యులతో అంటూ ఉండేవారు. ఛత్రపతి శివాజీ తనకు కానుకగా ఇచ్చిన సాజనగఢ్ కోటలో 1681 మాఘమాసం నవమి తదియనాడు సమర్థ రామదాస్ తన భౌతిక దేహాన్ని చాలించారు. ఈ కోట మహారాష్ట్రలోని సతారా పట్టణానికి దగ్గరలో ఉన్నది.
తన చివరి శ్వాస వదిలే ముందు కూడా సమర్థ రామదాస్ రామనామాన్ని జపిస్తూనే ఉన్నారు. ఆయన ప్రాణం పోయిన మరుక్షణమే అత్యంత ప్రకాశవంతమైన ఒక వెలుగు ఆయన శరీరం నుండి బయటకు వచ్చి ఆయనను కొంచెం దగ్గరలో ఉన్న శ్రీరాముని విగ్రహంలో ఐక్యమైంది. చూశారు కదండి సమర్థ రామదాస్ గారి సేవ, కృషి, సనాతన ధర్మాన్ని ఆయన ఎంతగానో కాపాడారు. ఇలాగా మనం కూడా మనకి తోచినది సనాతన ధర్మాన్ని కాపాడుతూ వచ్చే భాగంలో కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.